సదాశివపేట్ మార్కెట్ కమిటీ చైర్మన్గా కొండాపూర్ మండలానికి చెందిన సడకుల కుమార్ ప్రమాణ స్వీకారం చేశారు. సదాశివపేట్ వ్యవసాయ మార్కెట్ యార్డ్ ఆవరణలో సోమవారం నూతన పాలకవర్గ ప్రమాణ స్వీకార మహోత్సవాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు నిర్మలా జయప్రకాష్ రెడ్డి ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు నిర్మలా జగ్గారెడ్డి సమక్షంలో మార్కెట్ కమిటీ చైర్మన్గా సడకుల కుమార్, వైస్ చైర్మన్గా కంది కృష్ణతో పాటు పాలకవర్గ సభ్యులు ప్రమాణ స్వీకారం చేశారు. వీరితో మార్కెటింగ్ అధికారి ప్రమాణ స్వీకారం చేయించారు. అనంతరం నూతన చైర్మన్ సడకుల కుమార్, వైస్ చైర్మన్ కంది కృష్ణతో పాటు పాలకవర్గ సభ్యులకు నిర్మలా జగ్గారెడ్డి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా నిర్మలా జయప్రకాష్ రెడ్డి మాట్లాడుతూ మార్కెట్ కమిటీ సభ్యులు సమన్వయంతో ముందుకు సాగాలని, రైతుల సమస్యలను పరిష్కరించాలని సూచించారు. అనంతరం మార్కెట్ కమిటీ చైర్మన్ సడకుల కుమార్ మాట్లాడుతూ పాలక వర్గం నియామకానికి సహకరించిన టీపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ జగ్గారెడ్డి, జిల్లా అధ్యక్షురాలు నిర్మలా జయప్రకాష్ రెడ్డి, స్థానిక నాయకులకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. మార్కెట్ యార్డ్ పరిధిలో రైతుల సమస్యల పరిష్కారానికి కృషి చేస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు గడిల రామ్రెడ్డి, మండల అధ్యక్షుడు సిద్ధన్న, పట్టణ అధ్యక్షుడు మునిపల్లి సత్యనారాయణ, మున్సిపల్ కౌన్సిలర్లు పట్లూరి నాగరాజు గౌడ్, గుండు రవి, కొండాపూర్ ఎంపీపీ మనోజ్ రెడ్డి, ఎంపీటీసీ విజయ్ భాస్కర్ రెడ్డి, తాజా మాజీ సర్పంచ్లు, ఎంపీటీసీలు, మార్కెట్ కమిటీ అధికారులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మరియు వైస్ చైర్మన్ గారికి, ఈ స్టేజ్ మీద ఉన్న పెద్దలకు ధన్యవాదాలు. మనకు ఈ సా- ఇప్పుడు వైస్ చైర్మన్ ఇచ్చినందుకు మనము ఈ వైస్ చైర్మన్ మనకు ఇచ్చిన దాని పద్ధతిలోనే అందరికీ, రైతులకు కానీ సావుకారులకు కానీ అందరికీ కూర్చోబెట్టి ఏదైనా సమస్య ఉంటే దాన్ని తీర్చి, మాతో కాకపోతే మా అన్నకు జగన్ చెప్తాం, మా వదినకు చెప్తాం, మా పరిష్కారం చేస్తామని ధన్యవాదాలు.
సడాకుల కుమార్, సడాకుల కుమార్ అను నేను సదాశివపేట్ వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్గా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంచే నిర్ణయించబడిన నిర్వహింపబడిన నేను నా పదవి కాలంలో మార్కెట్ల చట్టం మరియు నిబంధనల ప్రకారము రైతుల శ్రేయస్సుకై మరియు వ్యవసాయ మార్కెట్ కమిటీ సదాశివపేట అభివృద్ధికై నిస్వార్థంతో కృషి చేస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
అను నేను అను నేను స- మార్కెట్ కమిటీ
Thank you.
నేను
మేడం రాధాకృష్ణ నేను సదాశివపేట వ్యవసాయ మార్కెట్ కమిటీ వైస్ చైర్మన్గా
సదాశివపేట వ్యవసాయ మార్కెట్ కమిటీ వైస్ చైర్మన్గా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంచే
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంచే నియమించబడినాను.
నియమింపబడినాను. నేను నా పదవీ కాలంలో మార్కెట్ల చట్టం మరియు నిబంధనల ప్రకారం రైతుల శ్రేయస్సుకై మరియు వ్యవసాయ మార్కెట్ కమిటీ సదాశివపేట అభివృద్ధికై నిస్వార్థంతో కృషి చేస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
నేను నా పదవీ కాలంలో మార్కెట్ల చట్టం మరియు నిబంధనల ప్రకారం రైతుల శ్రేయస్సుకై మరియు వ్యవసాయ మార్కెట్ కమిటీ సదాశివపేట అభివృద్ధికై నిస్వార్థంతో కృషి చేస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
ఇప్పుడు సభ్యులందరి అనుకున్నాను. సదాశివపేట వ్యవసాయ మార్కెట్ కమిటీ సభ్యునిగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంచే నియమింపబడినాను. నేను నా పదవి కాలంలో మార్కెట్ల చట్టం మరియు నిబంధనల ప్రకారం రైతుల శ్రేయస్సుకై మరియు వ్యవసాయ మార్కెట్ కమిటీ సదాశివపేట అభివృద్ధికై నిస్వార్థంతో కృషి చేస్తానని దైవసాక్షిగా.
మన సదాశివపేటలో మార్కెట్ కమిటీ చైర్మన్ ప్రమాణ స్వీకారానికి ముఖ్య అతిథిగా ఇచ్చేసినటువంటి మన డిసిసి అధ్యక్షురాలు నిర్మలా జగ్గారెడ్డి మేడం గారికి, అలాగే వేదిక పైన ఉన్న మన కొండాపూర్ ఎంపీపీ గారికి, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు రామిరెడ్డి గారికి, అలాగే కొండాపూర్ మండల పార్టీ అధ్యక్షులు ప్రభన్న గారికి, అలాగే ఇక్కడ వచ్చిన నా శ్రేయోభిలాషులకు, అలాగే ముఖ్యంగా మన ప్రెస్ సోదరులకి అందరికీ పేరు పేరున నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. నిజంగానే అన్న అన్నట్టు ఇంతకుముందు చెప్పాడు, నా అదృష్టమే. ఎందుకనంటే నేను ఎప్పుడైతే ఇంతకుముందు టిఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీకి వచ్చిన్నానో అప్పుడు నిజంగా నన్ను కాంగ్రెస్ పార్టీ నన్ను ఆదరించి నన్ను హక్కున చేర్చుకొని ఈ రోజు నేను అప్పుడు నేను ఏదైతే టిఆర్ఎస్ ప్రభుత్వంలో మార్కెట్ చైర్మన్ గా మా మా వైఫ్ ఉండేనో ఆ రోజు మేము చైర్మన్ గా ఉండి గిట మేము మాకు కొన్ని అక్కడ కొన్ని ఇబ్బందులు అయ్యి కొన్ని అవమానాలు జరిగి మేము పార్టీ చేంజ్ చేయడం జరిగింది. ఆ రోజు ఆ రోజు నిజంగా మమ్మల్ని జగ్గారెడ్డి సార్ గారు, అలాగే మేడం గారు, కాంగ్రెస్ పార్టీ నాయకులు అందరూ నన్ను నిజంగా చెప్తున్నా, నన్ను ఆదరించి నన్ను హక్కున చేసుకొని ఈరోజు నాకు మార్కెట్ కమిటీ చైర్మన్ ఇవాళ జనరల్ సీట్ల గిట్ట నాకు ఇవ్వడం నిజంగా నేను నా అదృష్టంగా భావిస్తున్నాను. అలాగే ఇంత పెద్ద గొప్ప అవకాశం ఇచ్చినటువంటి జగ్గారెడ్డి సార్ గారికి నిజంగా నిజంగా చెప్తున్నా, ఇంత గొప్ప అవకాశం ఇచ్చిన జగ్గారెడ్డి సార్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను, కృతజ్ఞతలు తెలుస్తున్నాను. అలాగే నాపై నమ్మకంతో మార్కెట్ కమిటీ చైర్మన్ గా నియమించినందుకు నా సాయశక్తుల మార్కెట్ కమిటీకి అభివృద్ధికి పని చేస్తానని, అలాగే నలుమూలల నుంచి చుట్టుపక్కల కొండాపూర్ మండల్, శాశ్వత మండలం నుంచి ఎక్కడి నుంచి రైతులు వస్తారో వాళ్ళకి అన్ని విధాలుగా నాకు నాకు నా సహకారం ఉంటుందని, వాళ్ళకి ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూసుకుంటానని, అలాగే ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ మరి నిజం.
రోజు జగ్గారెడ్డి గారు అంటేనే మాట మీద నిలబడే వ్యక్తి, జగ్గారెడ్డి గారు అంటేనే ఒక భరోసా, జగ్గారెడ్డి గారు అంటేనే నమ్మకం. జగ్గారెడ్డి గారు ఆ రోజైతే ఏ రోజు ఎలక్షన్స్ ముందు మార్కెట్ కమిటీ చైర్మన్ ఈ కుమార్ గారు మరి ఆ పార్టీలో జరుగుతున్న అవమానము అందులో ఉన్న ఇబ్బందులు చూడలేక మరి నేను కాంగ్రెస్ పార్టీలో జైన్ అయితని చెప్పినాడు. మరి జగ్గారెడ్డి సార్ గారు ఒక మాట ఇవ్వడం జరిగింది, కుమార్ నువ్వు పదవిలోకి వచ్చిన కొద్ది రోజుల్లోనే మార్కెట్ కమిటీకి లో ఆ పార్టీలో నుండి వస్తున్నావు, నీ త్యాగానికి తప్పకుండా మా పార్టీలో గుర్తింపు ఉంటది. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఏ రిజర్వేషన్ అని ఉండదు, నిన్ను మళ్ళీ మార్కెట్ కమిటీ చైర్మన్ గా చేస్తానని చెప్పిండు. ఇప్పుడు మిత్రుడు మనోజ్ రెడ్డి చెప్పినట్టు జనరల్ సీట్ ఉన్నా కానీ కూడా మరి కుమార్కి అవకాశం ఇచ్చడం జరిగింది. మరి కార్యకర్తలు కూడా క్రమశిక్షణకు మారిపోయారు. మన కాంగ్రెస్ కార్యకర్తలు బయట ఏదో వాడుకుంటారు కాంగ్రెస్ పార్టీలో క్రమశిక్షణ అంటే. క్రమశిక్షణ అంటే కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నది. స్వతంత్రము మాట్లాడే ప్రతి మాట కూడా కాంగ్రెస్ లోనే ఉంటది. కొట్లాడతారు, మంచిగా అవుతారు, అన్ని చేస్తారు, ఎవరికి న్యాయం చేయాలో కాంగ్రెస్ లోనే ఉంటది సమన్యాయం. ఒక మార్కెట్ కమిటీ చైర్మన్ కావాలంటే ఆయన ఎన్ని నెలలు తిరిగిండో మరి సభాముఖంగా చెప్తున్నారు. మరి ఇక్కడ మన నాయకుడు ఒకటే మాట చెప్పిండు, ఆ రోజు మాట నేను మాట ఇచ్చిన మాటకు ఆయన చేయాలని చెప్పిండు, అదే మాట మీద చేయడం జరిగింది. కష్టపడ్డ ప్రతి కార్యకర్త కూడా కాంగ్రెస్ ప్రభుత్వంలో గుర్తింపు ఉంటది. సరే వీళ్ళకి పదవులు వచ్చినాయి, ఇంకా మేము కష్టపడ్డోళ్లకు ఏం లేదనేది కాదు, ఇంకా చాలా పదవులు ఉన్నాయి. ప్రభుత్వం మనది, కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నది. ఇంకా కష్టపడ్డ ప్రతి నాయకునికి కార్యకర్తకు మొన్న మన ప్రియతమ నాయకులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వారి సందేశం క్లియర్ గా చెప్పడం జరిగింది. ఎవరైతే కాంగ్రెస్ పార్టీ జెండా మోసిర్రో, ఎవరైతే కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావడానికి కష్టపడ్డారో ప్రతి కార్యకర్తను ఎవరు ఎంత కష్టపడితే వాళ్ళ ఫలితానికి తగ్గ ఫలం ఉంటది, ప్రతి కార్యకర్తకు గుర్తింపు ఉంటుందని చెప్పడం జరిగింది. తప్పకుండా ఇంకా చాలా కమిటీలు అయ్యేటి ఉన్నాయి. మరి గ్రామ వార్డు మెంబర్ స్థాయి నుంచి సర్పంచ్, ఎంపీటీసీ, జడ్పీటీసీ, ఎంపీపీ ఇట్లా ఎన్నో రకాల పదవులు ఉన్నాయి, నామినేటెడ్ పదవులు ఉన్నాయి. ఎవరు నిరాశ చెందొద్దు. మన ఇప్పుడు ఉన్న వాళ్ళు కూడా అంత.
చైర్మన్ గతంలో అనుభవం ఉంది, మళ్ళీ కూడా ఇప్పుడు రావడం జరిగింది కాబట్టి నాకు అనిపిస్తుంది ఏంటంటే దీన్ని సక్రమైన పద్ధతిలో అందరినీ కలుపుకొని పోయే క్రమంలో ఉండాలని సూచిస్తూ, అలాగే మార్కెట్లో ఉన్న సేట్లందరూ కూడా మరి వైస్ చైర్మన్ చేసిన వైశ్యులం కాబట్టి వాళ్ళు కూడా సంతోష ఈ వృత్తిగా ఉన్న వైశ్యులు కాబట్టి సేట్లందరూ కూడా మరి ముందుకు వచ్చిండ్రు. వాళ్ళందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అందరినీ కూడా మనం కలుపుకొని పోయే భావంతో ఉన్నాం. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ మాట ఇస్తే తప్పని పార్టీ. ఇప్పుడు ఆరు గ్యారంటీలు ఇచ్చినాం కాబట్టి మరి ఇంచుమించు నాలుగు ఐదు కావడం అయిపోవడానికి సిద్ధంగా ఉన్నాయి. దయచేసి ఎవ్వరు కూడా వెనకంజ పోవాల్సిన అవసరం లేదు. ధైర్యంగా మనం ప్రజల్లోకి వెళ్ళాల్సిందే, ప్రజలకు సేవ చేయాల్సిందే. మనకున్న ఆ ధైర్యమే ఈరోజు కాంగ్రెస్ పార్టీ రావడం జరిగింది. ముఖ్యంగా మార్కెట్ సంబంధించి ఏదైనా ఉంటే, ఏదన్నా కావాలి అనుకుంటే, ఏదన్నా చెయ్యాలనుకుంటే, అభివృద్ధి చెయ్యాలనుకున్నా దానికి సంబంధించి ఏదైనా సమస్య మీకు ఎదురైతే, మీకు ఏదైనా కావాలనుకుంటే ఒక లెటర్ ద్వారా ఇవ్వండి. నేను అది మన పైన అధికారులకు పంపిస్తాను. అది అయ్యే వరకు కూడా నా వంతు కృషి జగ్గారెడ్డి గారి అండదండలతో చేస్తానని మీ అందరి సభాముఖంగా తెలియజేస్తున్నాను. మరి రైతే రాజు కావాలని కాంగ్రెస్ పార్టీ కోరుకుంది. ఇది చాలా కీలకమైన పోస్ట్ మార్కెట్ కమిటీ. రైతులకు న్యాయంగానే ఉండాలి, ఎక్కడ కూడా రైతులకు అన్యాయం జరగొద్దు. దయచేసి అది దృష్టిలో పెట్టుకొని మనం మన పార్టీ పేరు నిలబెడతారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.